ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక గంట సేపు. అయిపోయింది చికెన్ బిర్యానీ, చేప బిర్యానీ.
Audio Jungle.
Hi friends, welcome back my channel. Already thumbnail చేసింది అర్థమైపోయింది కూడా. వీడియో వచ్చేసి ఏంటనేది చాలా రోజులుగా అనేది కూడా ఆ వీడియో పెడతామని జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో నేను చెప్తాం కూడా జరిగింది. ఆ వీడియో వచ్చేసి ఏంటంటే మనకు కొద్దిగా ఎగ్జామ్స్ అనేవి ఉన్నప్పుడు అని చెప్పి దాని గురించి అనేది 1 మంత్ అనేది బ్రేక్ అనేది తీసుకుంటున్నాను వీడియోస్ గట్టి ఇదంతని. ఆల్రెడీ ఈ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా అత్త అనేది మా FAMILY కోసం ఫిష్ BIRYANI అనేది తయారు చేస్తుంది. ఎలా చేస్తుంది ఏంటని చెప్పి నేను ఇప్పుడు అంతా మీకు అంతా చూపించబోతున్నాను. మీరు హోమ్లో కూడా ఎలాగైనా చేసుకోవచ్చు. మనకి ఎలాగంటే మా అత్త అనేది ఎక్కడైనా ఉండదు, దుబాయ్ నుంచి అనేది వచ్చింది. ఆల్రెడీ నేను వీడియోస్ కూడా చాలా అనేది పోస్ట్ చేశాను కూడా, అవి కూడా చూడండి ఇంకెవరన్నా చూడలేకపోతే. అలాగే మనకి ఈ వీడియో అనేది చాలా క్రేజీగా ఇదంతా ఉంటుంది. మీరు కూడా హోమ్లో అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఫిష్ బిర్యానీ. చాలామంది ఫిష్ బిర్యానీ ఏంటని అనుకోవచ్చు కదా, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా చూసి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఏంటనేది. అలా చెప్తే వస్తే ఎలా చేస్తారా?
ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, దీనిలో ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక గంట సేపు. తర్వాత ఇలాగ వేపాలి. వేపిన తర్వాత దీంట్లోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేపాలి. తర్వాత ఈ మసాలా అంతా వేయాలి. దానిలో వేసిన తర్వాత కొంచెం లైట్గా నీరు చుక్కలు వేసి మరగబెట్టిన తర్వాత ఈ చేప ముక్కలు దీంట్లో వేసేయాలి. వేసిన తర్వాత అప్పుడు అన్నం ఉడికిన తర్వాత అన్నం కూడా దీంట్లో వేయాలి. వేసిన తర్వాత అప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉండిన తర్వాత అయిపోయింది చికెన్ బిర్యానీ, చేప బిర్యానీ. ఇదా. ఇయా.
పాలు దేంట్లో పోయాలి? మీ ఆయనకి టీ కావాలన్నారు కదా.
చెప్పి ఇలాగా ఏగాలండి.
ఇలాగా ఏగాలి. చూడు, ముక్క విడిపోదన్నమాట. ఇలాగా వేసుకోవాలి. ముక్క బాగా ఏగాలి, కొంచెం ముక్క కాదు, బాగా ఏగాలి. ఒక అరగంట సేపు ఏగాలి. సన్న మంట పెట్టుకోవాలి, ఫుల్గా పెట్టుకోకూడదు మళ్ళీ. నేను అదో ఎగిపోయిన చూసావా ఎలా అంత అందంగా వచ్చినాయో. తర్వాత ఇదిగో ఇలాగా వేపాలి, అలా వేసుకోవాలి. మళ్ళీ చేస్తాడంటే ఇది అయిపోతుంది. చూసారా, ఇలాగా వేగాలి. సన్న మాట పెట్టుకోవాలి. అర్థమైందా? అర్థమైందా? మా అన్నయ్యకి టీ కావాలంట. ఎప్పుడు టీ ఎలాగ పెట్టాలో తెలీదు. వచ్చి పెడతారా? టీ ఎలా పెట్టాలో చెప్తారా?
దీంట్లో ఏం చేస్తారు అత్త ఇప్పుడు?
దీనిలో నూనె వేసాను. మసాలా పొడి అన్నీ వేస్తున్నాము. వదిన ఆకలేదా?
చేతిలో వేస్తుంది అత్త.
ఇంకో పైన.
దీంట్లో చేప ముక్కలు వేసుకున్నారండి.
ఇదంతా
చెప్పండి.
ఏగాలి, బాగా ఎర్రగొచ్చేలాగా ఏగాలి. బాగా ఎర్రగొచ్చేదాకా వేసుకోవాలి. అప్పుడు దాకా మూత పెట్టుకోవాలి. ఓకే, అలసిపోయాను కదా, మా వదిన కాఫీ చేస్తే చేసి తాగుతున్నాను. బియ్యము కడిగేసిన బియ్యము, దీనిలో బియ్యం ఉన్నాయి. దాసిన చెక్క, లాలిక్కాయలు, మొగ్గలు వేసేయాలి. కొంచెం ఉప్పు వేయాలి. తర్వాత అది పొంగొచ్చిన తర్వాత అప్పుడు మొత్తం ఒక్క నీళ్ళు చుక్క లేకుండా వంచేది. ఎర్రగొచ్చినాయి కదా ఇదంతాని. ఇప్పుడు దీంట్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి, అన్ని రకాల పొడి,
అదే చూసుకునే గాడైపోతుందేమో.
కొంచెం
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఎల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా తిప్పాలి. బాగా తిప్పుతున్నామా. తిప్పిన తర్వాత గ్లాసు నీళ్ళు వేయాలి. ఇంకొంచెం వేస్తున్నాను నేను. ఓకే, బాగా తిప్పిన తర్వాత కొత్తిమీర
లాస్ట్లో వేస్తారా?
కొంచెం వేస్తాం దీంట్లో. పుదీనా. అలాగా ఒక 10 నిమిషాలు పోగంట సన్న మంట పెట్టుకుని ఉడకాలి. ఇప్పుడు మూత వేయాలి దీంట్లో. ఇక 10 నిమిషాలు పావుగంట అయిపోయింది. చూసావా, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఉండిన తర్వాత అప్పుడు ఈ ముక్క ఒక్కొక్కటి తీసుకుని ఇలా వేయాలి.
మొత్తం ఒకసారి అది విరిగిపోతుంది.
వేసామా ఇలాగా మొత్తం ఫుల్ అయిపోయింది. ఇలా వేసాం కదా, అలాగే ఒక 10 నిమిషాలు పావుగంట ఇలాగా వేసిన తర్వాత ఉడికించాలి.
ఉడకంచాలా?
ఒక 10 నిమిషాలు
మీ కాళ్ళు అవుతాను చూడు. ఓయ్, మీ కాళ్ళు అవుతాను.
మూత పెట్టేసాం. స్లోగా మంట పెట్టాలి. ఇది అయిపోయింది కదా, 10 నిమిషాలు ఉడికించాను బాగా. చూసావా, ఇలా రావాలి, నీళ్ళంతా ఎగిరిపోయింది. తర్వాత ఏం చేయాలంటే దీన్ని కొన్ని ముక్కలు
భలేగా వచ్చేసిందా?
ఇలా తీయాలి. ఒక 5 ముక్కలు, మీకు ఇష్టమైతే ఎన్ని ముక్కలు తీసుకోవచ్చు. నేనైతే 5 ముక్కలే తీస్తాను.
బిర్యానీ.
ఇంకా 5 ముక్కలు తీస్తాను నేను. ఇదేమో మొత్తం సరిగ్గా ఉండాలి, ఒక్కటే చోట ఉండకుండా ఈ 6 ముక్కలు ఉన్నాయి ఇలా ఉంచాలి. ఓకే, తీసుకుంటే కొంచెం గేవి తీసుకోవచ్చు దీంట్లో. ఇలా వస్తుంది. ఓకే, తర్వాత
దానిలో దుమ్మిరి చేయాలంజనా.
దీనిలో కొంచెం కొంచెం
ముక్క కట్ అయిపోతుంది చూసుకో. అంటే ఎలా తెప్పించుకున్నాను.
ముక్క అయిపోతుంది రైస్. నేను అలా చేయమంటే నువ్వు మొత్తం నీళ్ళు ఉడికింది.
నువ్వు చెయ్యి చూస్తున్నావు కదా నన్ను మళ్ళీ ఇంకా దీంట్లో సగం అన్నం వేసేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా ఈ రైస్
అలా సగం వేసుకున్న తర్వాత అప్పుడు మనకి చేతికి అందుకోలేదు కాబట్టి మనము ఇలాగా
అలా కింద పైన ఆబు అది వేసిన తర్వాత అర్థం పైన
ఇలా సగం అన్నం వేసేసుకోవచ్చు. ఇలా వేసేస్తాం కదా సగం అన్నము. తర్వాత కొంచెం లైట్గా
ఇప్పుడే అలాగద్దు. ఇప్పుడు
నీళ్ళు చేయొచ్చు కదా,
నువ్వు వాటర్ లేదు వేయాలి. చాలు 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 చాలు.
ఇలాగ వేసుకోవచ్చు కొంచెం లైట్గా. తర్వాత ఈ ఉన్న ముక్కలు ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటి తీసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్నామా, ఇలా వేసుకోవాలి.
ఇదో ప్రయాణం.
ఇలా వేసుకోవాలి.
నీళ్ళు వద్దు, అది నీళ్ళు పాడే.
నేను హే, ఇది నీళ్ళు కాదు నూనె. పాడేయాలంట పాడేయాలి. అప్పుడు కారం ఎక్కువనే ఉంది. ఇప్పుడు ఇదంతా వేసేసుకున్నాం కదా మనం గేవంతని ఇదంతా వేసేసుకున్నాం కదా. తర్వాత మళ్ళీ కొత్తిమీర
రైస్ ఏవి
వేస్తాను రా. కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మిగతా అన్నం ఉంది కదా, అన్నం కూడా ఇలాగా ఇలా వేసేసుకుని శుభ్రంగా ఇలా వేసుకోవాలి.
ఓ ఎంత అయిందా
ఇలా వేసుకోవాలి, మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా అయిపోయిన తర్వాత శుభ్రంగా అప్పుడు లైట్గా మళ్ళీ
మీరు కానీ తెచ్చేవి ఇది.
ఇది
చాలు.
తర్వాత ఏమైందంటే ఒక పావు గంట సేపు సన్న మంటలో పెట్టుకోవాలి. ఫిష్ బిర్యానీ రెడీ. తర్వాత మళ్ళీ చూపిస్తాను. బాబాయ్. ఇప్పుడు దీన్ని కింద పెడుతున్నాము. దీన్ని తీసి మూత
ఎక్కువ
ఇలా ఆపేసి దీన్ని
లారా మీ చెల్లి ప్రయోగం.
ఇప్పుడు దీన్ని ఇలా మూత పెడతాం. రే, ఇది చిన్న పెద్ద అనయా ఇట్రా.
ముందు అది పెట్టేసి దాని మీద తిరగేసే జాయిగా.
అలాగే ఇయ్యాలి.
అవదో మీ అన్ని నేర్చి మనం మొదలు పెట్టేస్తాం.
అలా విరిగిపోతుంది ముక్కలు.
విడవో ఇరిగిపోవు, నువ్వు కంగారు పడకు.
దీన్ని ఇలా తిరిగేయాలి. రే పడిపోద్ది.
పడిపోతాక కింద ఎట్ట
కింద ఎట్టేనా చూసుకో.
పెట్టు వేసి పట్టుకో, సైడ్ పట్టుకో, వేసి ఇంకా ఇంకా
తిరిగేయాలి. ఇప్పుడు తీయాలి.
ఇది ప్రయోగం చేసినది.
ఇంకా ఉన్నాయి ముక్కలు ఉన్నాయి.
చేపల బిర్యానీ చూసా మాడిపోయింది.
చెప్పి మాట్లాడి.
నేను చెప్పా మాడిపోయింది నువ్వే.
పర్లేదు, బాగానే ఉంటుంది, మాడితేనే బాగుంటుంది.
మాడిన మొక్క బాగుంటుంది, చికెన్ బాగుంటుంది, చేపదేమో కలపద్దు. అలాగుంచే ఫోటో తెస్తాను, అలాగుంచి కలపద్దు.
రౌండ్గా పేర్చి.
చేప ముక్కలన్నీ రౌండ్గా పేరు చెప్తా.
క్యారేజీలు ఇదిగోండి. ఇదేమో కుషులు వాళ్ళకంట. ఎయిత్ క్లాస్ అని చెప్పమనండి సార్.
కుసరాలంటే స్కూల్ ఎక్కడ?
భాష్యం.
డాడీ బాస్కుల్ స్కూల్ అని తెలుసా? ఎయిత్ క్లాస్ అంటే నన్ను తీసుకెళ్ళండి.
కుషులు గడిగా మీ ఫ్రెండ్కే, మీ ఫ్రెండ్కే కుషులకి.
కుసరాలు కంట. కుసరాలి అమ్మోలే మనకలే.
వస్తున్నా.
ఎలా ఉన్నాయండి మీరు? పట్టుకెళ్ళడం కష్టం, నందు ఖాళీయే కదా.
అదే నందులో లేకపోతే ఈడే వెళ్తారు.
వద్దు మళ్ళీ.
సరే, పట్టుకెళ్ళిపోతారు.
Audio Jungle.